మాత్రే నమ శ్రీ గురుభ్యో నమః నమ తదుపరి మిథున రాశి మిథున రాశి వారికి సంబంధించి ఈ యొక్క గ్రహణకాల సమయం నందు అంటే సెప్టెంబర్ ఏడవ తారీఖు నుండి ఆ తర్వాతకి పక్షము ఇరవై ఒక్క రోజుల పాటు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ యొక్క మిథున రాశి వారికి లగ్నాథ్ గురువు కాస్త గురువు ఎప్పుడైతే మిథున రాశిలో ఉంటారో కొంత మేరకు లాభం కొంత మేరకు నష్టం దీనివలన ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే ఉద్యోగంలో ఏవైనా సరే మార్పులు కాస్త మీకు టెన్షన్ పెట్టేటువంటి పరిస్థితులు నెలకొనడం అలాగే ఏవైనా సరే తీసుకునే నిర్ణయాలయో కొంచెం అంత ఆలస్యం జరగడం ద్వితీయంలో శుక్రుడు ఉండడం వలన సంపద ఆస్తుల విషయంలో మీ యొక్క భార్య తరపు లేదా మీ భర్త తరపు నుండి వచ్చేటువంటి ఆస్తులు అంటే మీ బెటర్ హాఫ్ నుంచి వచ్చేటువంటి ఆస్తులు కానీ డబ్బు కానీ ఏవైనా మిమ్మల్ని కాస్త డిసప్పాయింట్ చేయడం కొన్ని మిమ్మల్ని ఆశ్చర్యపరచడం కూడా జరుగుతుంది అలాగే తృతీయంలో ప్రాపర్ కమ్యూనికేషన్ అంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఏవైనా సరే అకౌంట్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళు బ్యాంకింగ్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మంచి ప్రాపర్ కమ్యూనికేషన్ ఉండడం మంచి లాభంలో ఉండడం ఇవన్నీ కూడా జరుగుతాయి చతుర్థంలో కుజుడు వక్రంలో ఉండడం వల్ల కుటుంబ సభ్యుల్లో కానీ మీ తల్లిదండ్రుల్లో కానీ అత్తగారి వైపు కానీ ఏవైనా సరే ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కాస్త ఆందోళనకు గురిచేస్తాయి అలాగే మిథున రాశి వారికి సంబంధించి ఈ యొక్క దశమ స్థానంలో శని దశమ స్థానంలో శని ఉండడం అది కూడా ఉన్నటువంటి స్థానము ఇప్పుడున్న పరిస్థితుల వలన ఏమవుతుంది అంటే మీ పేరు ఏమైనా సరే ఇబ్బందిగా అంటే మీ పేరుని కాస్త వక్రం చేసి మాట్లాడడం పది మందిలో ఏమైనా సరే మీ యొక్క నిర్ణయాలను కాస్త వక్రంగా ఎవరన్నా మాట్లాడడం మీ వెనక మాట్లాడడం ఇలాంటివి జరుగుతాయి ఎప్పుడైనా గుర్తుంచుకోండి మీ వెనక మాట్లాడే వాళ్ళు మీ వెనకే ఉన్నారు మీరు వారి కంటే ముందున్నారు అనేటువంటిది బాగా ఆలోచించండి అలాగే తొమ్మిదవ స్థానంలో మీకు ఈ యొక్క తొమ్మిదవ స్థానం ఏంటంటే హయ్యర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ అలాగే ఏవైనా సరే ప్రాపర్ కమ్యూనికేషన్ సంబంధించి వీటన్నిటికీ సంబంధించి ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క రాశి ఈ యొక్క రాశిలో ఈ యొక్క రాశి వారికి గ్రహణం జరుగుతున్న సమయంలో కాబట్టి మీరు ఏదైనా ప్రయాణం చేయాలనుకుంటే ఆగిపోవడం ఏదన్నా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఆగిపోవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి చేయవలసినటువంటి దానం మరుసటి రోజు ఈ యొక్క గ్రహణం తర్వాతి రోజు చేయవలసిన దానం ఏమిటంటే పెసర్లు లేదా పెసరపప్పు కాస్త కేజింబావు ఏదైనా ఒక ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రంలో పెట్టి కేజింబావు బియ్యము కేజింబావు మినపప్పు లేదా మినపగుండ్లు బ్రాహ్మలకి మరుసటి రోజు దానం చేయండి అలాగే మీరు ఎలాంటి మంత్రం చదవాలి ఎలాంటి ఆ మంత్రం చదివి జపాన్ని మీరు స్టోర్ చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ద్వాదశ రాశుల వారికి కూడా గ్రహణ కాలము నందు పాటించవలసినటువంటి రెమెడీస్ ఏంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం గ్రహణ కాల నందు అంటే గ్రహణం ఏర్పడేటువంటి సమయం ఏదైతే ఉందో అది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి రాత్రి ఒకటి గంటల యాభై నిమిషాల వరకు కూడా ఉంది అంటే రెండు గంటల వరకు ఉంది ఈ మధ్యకాలంలో ఎవరైనా సరే నవగ్రహ మంత్రాలు చదివితే ఆ యొక్క ఒక్కసారి చదివిన దానికి పదివేల సార్లు లేదా వెయ్యి సార్లు పదివేల సార్లు చదివినటువంటి ప్రతీతి కలుగుతుంది ప్ దాని యొక్క ప్రతిఫలం మీకు కలుగుతుంది అది కూడా ఒక ప్రాసెస్ ప్రకారంగా చేస్తే మీ జాతకంలో ఏ గ్రహాలు బాగాలేకుండా ఉంటే ఆ గ్రహాల యొక్క దోషం అనేటువంటిది పోతుంది దానికి ప్రాపర్గా మనం ఎలా చేసుకోవాలి అనేటువంటిది తెలుసుకుందాం ఈ సెప్టెంబర్ నెల మొత్తంలో కూడా ఒకసారి గ్రహణం అనేటువంటిది ఏర్పడింది అని అంటే పదిహేను రోజుల నుండి ఇరవై ఒక్క రోజుల వరకు కూడా గ్రహణం యొక్క ప్రభావం అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆ విషయాన్ని మనం ఒక్కసారి చూద్దాం మనం గ్రహణం ఏర్పడినటువంటి సమయంలో గ్రహణం నడుస్తున్న సమయంలో ఏదైనా పంచగట్టుకొని మగవారు కాస్త తడిబట్టలతో కూర్చోవాలి అది కూడా దర్భ వేసి దానిపైన ఒక ఆసనం వేసుకొని దాని మీద కూర్చోవాలి ఒక గ్లాస్లో నీళ్లు దాంట్లో కొంచెం దర్భ వేసుకొని అలాగే ఒక స్పూన్ వేసుకొని ఒక ప్లేట్ అలాగే ప్లేట్లో కూడా ఒక దర్భ వేసుకోండి నవగ్రహ మంత్రాలు ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం మీకు ఆ డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి దాన్ని క్లియర్గా మీరు అందరు కూడా చదవచ్చు ఉదాహరణకు సూర్యగ్రహానికి సంబంధించి ఉందనుకోండి సూర్య సుసంప్రాప్తే సూర్య పూజాంచకారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామేం ఆత్మపీడోపశాంతే ఇలా ఏ గ్రహానికి ఆ గ్రహం సూర్యగ్రహము చంద్రగ్రహము అని ఇస్తాం దాన్ని ప్రతి గ్రహానికి సంబంధించి రెండు రెండు సార్లు మీరు మాలలుగా చేయండి అంటే జపమాల తీసుకొని రెండు సార్లు మీరు జపం చేయండి అలాగే ఈ యొక్క గ్రహణకాల సమయము నందు ఆ గ్లాస్లో ఉన్న నీళ్ళు ఏవైతే ఉంటాయో ఆ నీళ్ళని ఉదాహరణకు ఒక ఒక గ్రహాంత్ అయిపోయింది ఒక జపమాల అయిపోయింది మధ్యలో ఎవరైనా పిలిచారు ఇబ్బంది అయింది అనుకోండి ఆ నీళ్ళు అలా తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కన ఉన్నటువంటి ఆ ప్లేట్లో వేయాలి అలా వదిలిపెట్టినటువంటి నీటినే జపతీర్థంగా మీరు తీసుకోవాలి మీరు తీసుకోవచ్చు మీ కుటుంబ సభ్యులకు కూడా ఇవ్వచ్చు ఈ యొక్క జపం మీరు ప్రారంభించే ముందు మీ గోత్రం మీ ఇంటి పేరు నీ పేరు అక్కడ మీరు ప్రస్తావన చేయాలి అంటే ఉదాహరణకి నా గోత్రం కాశవస గోత్రోస్య నా పేరు దేవులపల్లి బాలచంద్ర శర్మనామీ మీ అమ్మగారి పేరు నాన్నగారి పేరు మీ భార్య పేరు అందరి పేర్లు కూడా చదవండి చదివిన తర్వాతకి సకల గ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం గ్రహణకాల సమయే జపాక్యం కరిష్యే ఏ లేదు ఇలా చెప్పలేదు అనుకుంటే గ్రహణ కాల నందు నా యొక్క గ్రహ దోషములు పోవుటకు జపం ఆచరిస్తున్నా అని చెప్పి చేతిలో కొన్ని నీళ్లు పోసుకొని ప్లేట్లోకి వదిలిపెట్టండి అంతే దాని తర్వాత ఈ జపాన్ని ప్రారంభించండి జపం ఖచ్చితంగా గుర్తుంచుకోండి జప తీర్థం మీకు ఎలా రావాలంటే ఆ గ్లాస్ లో ఉన్నటువంటి స్పూన్ ని తీసుకొని తత్సత్ బ్రహ్మ పరమస్తు అని పక్కనున్న ప్లేట్ లో వేయాలి అలా వేసిందే జపతీర్థము కాబట్టి ఇలా మీరందరూ కూడా ఈ యొక్క గ్రహణ కాల సమయం నందు జపాన్ని ఆచరించండి అలాగే ప్రత్యేకంగా చంద్రగ్రహానికి సంబంధించినటువంటి ఈ యొక్క గ్రహణం కాబట్టి రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఇప్పుడు నేను చెప్పే మంత్రం లేదా ఓం నమ శివాయ అన్న మంత్రం లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం లేదా ఓం శ్రీమాత్రే నమ అన్న మంత్రం అంటే మేము ఆ మంత్రం చదవలేము వాళ్ళు ప్రత్యామ్నాయంగా ఈ మంత్రాలన్నీ చదవచ్చు ఓం గం గణపతయే నమ అన్న మంత్రం ఇవి చదవడం వల్ల కూడా ఒక్కసారి చదివితే కొన్ని వేల సార్లు చదివినటువంటి ప్రతిఫలం మీ యొక్క ఖాతాలో పడిపోతుంది దాని వలన మీరు ఎక్కడికైనా వెళ్ళి జపం చేయించుకోవాల్సినటువంటి పని లేకుండా సంతోషంగా మీరు ఆచరించవచ్చు కాబట్టి ఇప్పుడు ఆ యొక్క జపాన్ని ఎలా ఆచరించాలి అనేటువంటిది మనం తెలుసుకున్నాం ఇక ప్రత్యేకంగా ఇంకొక మంత్రం చెప్తా అని చెప్పా కదా చంద్రగ్రహానికి సంబంధించిన మంత్రం అది ఏమిటంటే ఓం వం అమృత కరాయ అమృతం ప్లావయ యజమానస్య మృత్యుర్నశతు ఆయుర్వర్ధతాం నమోన్నమ అనేటువంటి మంత్రాన్ని అంటే ఈ యొక్క అమృతకారకుడైనటువంటి చంద్రుడు మన యొక్క ఆయువును పెంచి ఏవైనా అపమృత్యు భయాలను తొలగించేటువంటి వాడు కాబట్టి ఈ మంత్రాన్ని చదవండి ఈ మంత్రం కూడా వీరైతే కింద డిస్క్రిప్షన్ లో మేము మెన్షన్ చేసేటువంటి పని చేస్తాము అందరూ కూడా మీకై మీరే చేసుకోవాల్సినటువంటి మంచి సత్సంకల్పంతో యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా సరే ఉంటే దయచేసి మీరు పడుకునేటువంటి బెడ్ కింద దర్భ వేసుకోండి అందరూ కూడా మీ ఇంటి డాబా పైన ఒక దర్భ వేయండి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్లో కూడా ఒక దర్బ వేసుకోండి మీరు డ్రింకింగ్ వాటర్స్లో వేసుకోండి చాలా మంది అడిగే క్వశ్చన్ ఏమిటంటే ఫ్రిడ్జ్లో నిల్ నిల్వ పెట్టుకున్నటువంటి పదార్థములు ఉన్నాయండి అప్పుడు ఎలా అంటే ఆ పదార్థాల పైన దర్బ వేయొచ్చు మీరు ఓపెన్ చేసినటువంటి పదార్థములు ఉప్పులు పప్పులు అన్నిట్లో కూడా ఒక్కొక్క దర్భ పోచ వేసుకోండి ఇలా చేయడం వలన ఈ గ్రహణ కాల నందు ఉన్నటువంటి దోషములు ఆ పదార్థములకు తగలకుండా ఉంటాయి ఎవరైనా సరే సాయంత్రం ఏడు గంటల యాభై నిమిషముల లోపే మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఆ భోజనాదులన్నీ కూడా పూర్తి చేసుకోవడం మంచిది గర్భిణీ స్త్రీలు ముసలివారు చిన్న చిన్నపిల్లలు ఆకలితో ఉంటారు కాబట్టి వారికి కావాలంటే కాచినటువంటి పాలలో అలాగే నీళ్ళలో అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ బిస్కెట్లు ఇలాంటి వాటిల్లో దర్భ వేసి పెట్టుకోండి అత్యవసర పరిస్థితుల్లోనే ఇవ్వండి గర్భిణీ స్త్రీలు గోకకూడదు ఇచ్చింగ్ చేయకూడదు అలాంటివి ఏమీ లేవండి ఎందుకంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి ఆల్రెడీ పుండేదైనా ఉంటే దాని మీద ఇచ్చింగ్ చేయదు తప్ప నార్మల్గా ఇలాంటివి ఎటువంటివి కూడా లేవు అలాగే మీరు ఎడం వైపే తిరిగి పడుకోవాలి వాష్రూమ్కి వస్తే కూడా వెళ్ళకూడదు ఇలాంటివి కూడా లేవు మీరు చీకటి రూమ్ లో ఉండే ప్రయత్నం చేయండి ఫోన్ ఆన్ చేసుకోకుండా రీల్స్ చూడకుండా ఉండండి ఎందుకంటే దాని వల్ల రేడియేషన్ అనేటువంటిది ఎఫెక్ట్ అనేది ఉంటుంది మీ యొక్క గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారి రూమ్ లో ఒక ఆవు నెయ్యితోని దీపం పెట్టుకోండి ఆ దీపానికి ఒక గాజు పాత్రతో నింపి పెట్టుకోండి దానివలన దీపం నుంచి వచ్చినటువంటి వాయువు మీకు మంచి రక్షణ కలిగిస్తుంది ఇలా చేయడం వల్ల సంతోషంగా అందరూ కూడా మీ యొక్క జాతక సంభావిత దోషములు పోగొట్టుకోవచ్చు మీవి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి కాల్ కంటే కూడా మీరు వాట్సాప్ చేయండి దానివలన ప్రత్యేకంగా మీరు ఏవైనా సరే విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు మీ జాతకం అరవై నుండి డెబ్బై పేజీల్లో మీ దాకా అందిస్తాము ఈ నెల మన టీవీలో ఎవరైతే జాతకం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి చెప్పించుకుంటారు ఈ జాతకం అంతా మీ దాకా అందివ్వాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది ఈ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఎవరైతే చెల్లించి జాతకం చెప్పించుకుంటారో వారికి ప్రత్యేకంగా ఈ యొక్క లక్ష్మీ కుబేర లక్ష్మీ గణపతి లేదా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది అయితే ఈ యంత్రం విశేషత ఏమిటంటే మేము ఆల్రెడీ హోమంలో పెట్టినటువంటి యంత్రము వీటితో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా మీకు ఈ జాతకం చెప్పించుకున్న వాళ్ళకి కొరియర్ చేయడం జరుగుతుంది జాతకానికి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు అవుతాయి వాస్తవంగా వీటి చేస్తే ఇవన్నీ సరిపోతాయి జాతకానికి అసలు ఛార్జ్ లేదని అర్థం కాకపోతే ఏంటంటే ఉన్నటువంటి రోజులు చాలా ఇబ్బందికరమైనటువంటి రోజులు ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఈ యొక్క జాతకం చెప్పించుకుంటారో వారికి ఈ యొక్క కుబేర యంత్రము అలాగే ఈ యొక్క జ్వాలాముఖి మాల జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఇవ్వడం కొరియర్ పంపించడం జరుగుతుంది ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేయొచ్చు సర్వే జనాకినో భవంతు స్వస్థ